జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ధర్మరాజు ఏంటి నాకే ఇన్ని కష్టాలు, కష్టాలన్నీ కట్టకట్టుకొని వచ్చాయా అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. అంటే ఒక డిప్రెషన్లోకి వెళ్తుంటాడు. అదే సమయంలో అక్కడికి వచ్చినటువంటి బృహద్వశుడు నలదమయంతుల స్టోరీ చెప్తాడు. నలమహారాజు చరిత్ర విన్నాక ధర్మరాజుకి ఏమనిపిస్తుంది? అసలు నలమహారాజు కష్టం ముందు నాది ఓ కష్టమేనా? ఆయన ఎంత కష్టపడ్డాడు, ఆయన కష్టం ముందు నాదే ముందులే అనుకుంటాడు. అంటే బృహద్విషుడు మంచి మంచి మాటలు చెప్పి ధర్మరాజును డిప్రెషన్ నుంచి బయటపడేస్తాడు. ఇక ఇప్పుడు ధర్మరాజు ఎప్పుడు తమ్ముడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇలా ఉండగా కొన్ని రోజులకి అక్కడికి నారద మహర్షి వస్తాడు. అప్పుడు నారదుణ్ణి అడుగుతాడు ధర్మరాజు, అసలు ఏ ఏ పుణ్యతీర్థాలు ఈ భూమి మీద ఉన్నాయి, ఎలాంటి తీర్థస్థానాలు చేస్తే అంటే ఎలాంటి తీర్థ స్నానాలు చేస్తే మనకు పుణ్యం వస్తుంది, పాపాలు తొలగుతాయి చెప్పండి అని అడుగుతాడు. సో ఈరోజు మన స్టోరీలో ఏ పుణ్యక్షేత్రంలో ఎలా ఉంది, ఎలాంటి తీర్థ స్నానాలు చేయడం వల్ల ఎలాంటి ఫలితం దక్కుతుంది, మహాభారతంలో నారద మహర్షి చెప్పినటువంటి తీర్థ కీర్తన మొత్తం చెప్తాను నేను. ఈ తీర్థ కీర్తనం అయిపోయిన తర్వాత నారద మహర్షి ఏమంటాడంటే, ఒకవేళ ఏదైనా కారణం వల్ల ఈ తీర్థాలలో మీరు స్నానం చేయలేకపోతే ఈ తీర్థకీర్తనం చదివినా లేదంటే ఎవరైనా చదువుతున్నప్పుడు విన్నా అదే పుణ్యఫలం వస్తుందని చెప్తాడు. సో అందుకే నేను ఈరోజు తీర్థకీర్తనం మొత్తం ఎక్కడా మిస్ చేయకుండా మహాభారతంలో ఏ ఏ పుణ్యతీర్థాల్లో స్నానం చేస్తే ఏ ఫలితం ఉంటుందని చెప్పారో అది చదువుతూ వెళ్తాను. హ్యాపీగా వినండి. అయితే ఈ పుణ్యక్షేత్రాల గురించి చెప్తూ ఒక అద్భుతమైన మాట కూడా అంటాడు నారదుడు. అంటే ఏదో మనం తీర్థ స్నానాలకు వెళ్ళి అక్కడ మునికేసామని కాదు, భక్తిభావంతో ఉంటూ పుణ్యస్నానాలు చేస్తూ ఇక మీద పాపాలు చెయ్యము, ప్రాయశ్చిత్తమైనటువంటి మనసుతో మనం స్నానం చేస్తే మాత్రమే మనకు ఆ పుణ్యఫలం వస్తుందని చెప్తాడు. సో ఇప్పుడు నేను చదువుతాను, వినండి. ఇంకా pushkaram 12 సంవత్సరాలకోసారి వచ్చేటువంటి పుష్కరంలో కనుక మనం స్నానం చేస్తే అన్ని పాపాలు పటాపంచలైపోతాయి, బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది. ఇక జంబు మార్గం, బద్రికాశ్రమం, అగస్త్యపటం ఈ తీర్థాలు సేవిస్తే అశ్వమేధ యాగం చేసినటువంటి ఫలితం దక్కుతుంది. కన్వకాశ్రమం, ధర్మారణ్యం, యయాతి పదం ఇది చేసిన వాళ్లకు సమస్త పాపాలు పోతాయి. మహాకాలం, కోటి తీర్థం ఇవి శివక్షేత్రాలు. ఇక్కడ శివపూజ జరిపిన వాళ్ళకి గణపతి కృప లభిస్తుంది. ఇక నర్మదా నది, దక్షిణ సింధు వీటిలో స్నానాలు చేస్తే 5 రోజులు యజ్ఞం చేసినంత పుణ్యఫలం మనకు దక్కుతుంది. ఇక వశిష్ఠాశ్రమం, ఇక్కడ కాయగూరలు కందమూలాలు తిని ఒక రోజు గడిపితే పూర్తిగా అంటే మనం అనుకున్నటువంటి ధనం మనకు చేకూరుతుంది.
పింగళ తీర్థం, ఇక్కడ గనక స్నానం చేస్తే కపిల గోవులు దానం చేసినటువంటి పుణ్యం లభిస్తుంది. ప్రభాస తీర్థం, ప్రభాస తీర్థంలో కనుక స్నానం చేస్తే అగ్నికి సంబంధించినటువంటి దోషాలు ఏమైనా ఉన్నా అక్కడ అగ్ని ప్రత్యక్షమై మన పాపాలను తీర్చేస్తాడు అనేది ఇక్కడ నమ్మకం ప్రభాస తీర్థంలో. ఇక కపిల తీర్థం, కపిల తీర్థంలో స్నానం చేయడం అంటే కపిల గోవుల్ని దానం చేసినంత పుణ్యం వస్తుంది. ఇక మాతృతీర్థం, ఇక్కడ స్నానం చేసిన వారికి సంతానం కలుగుతుంది. రోగాలతో బాధపడే వాళ్ళు బ్రహ్మవర్తము, శరవాణము వీటిని దర్శిస్తే సమస్త వ్యాధులు తొలగిపోతాయి. ఇక బదరీవనంలో వశిష్ఠాశ్రమం ఉంటుంది. అక్కడ రేగుపళ్ళు తింటూ 3 రాత్రులు ఉంటే మనం ఏదైనా పాపం చేస్తే దానికి పరిహారం దొరుకుతుంది. ఇక హరిద్వారం, నిజంగా ఇది స్వర్గద్వారం లాంటిదే. ఎప్పుడు ఎంతోమంది ఋషులు అక్కడ ఉంటారు కాబట్టి 100 కోట్ల తీర్థాలలో మునిగింది ఒక ఎత్తు, ఒక్క హరిద్వారంలో స్నానం చేసింది ఒక ఎత్తు. అలాగే సరయూ నది దగ్గర గోవ్రతంలో, గోమతిలో ఇక్కడ ఈ రెండింటిలో స్నానం ఆచరిస్తే అశ్వమేధం చేసినట్ట ఫలితం వస్తుంది. కోటి తీర్థంలో కుమారస్వామిని సేవించి వారణాసిలో శివ పూజ చేస్తే మనం చేసినటువంటి పాపాలన్నీ తొలగిపోయి రాజసూయ యాగం చేసినంత పుణ్యం వస్తుంది. ఇక గయా విషయానికి వస్తే గయాలో ఒక నెల రోజుల పాటు ఉంటే తల్లి వంక ఉన్న వాళ్ళకి, తండ్రి వాళ్ళకి వీళ్ళిద్దరి ఈ రెండు వంశాలను కూడా ఉద్ధరించిన వారు అవుతారు. గయలో పిండం వేసిన వాళ్ళు పితృదేవతల అనుగ్రహానికి పాత్రులవుతారు. కాబట్టి అనేక మంది కొడుకులు ఉంటే అందులో ఒక్కడైనా గయకు వెళ్తాడు. కాబట్టి వెనకటి రోజుల్లో ఖచ్చితంగా ఎక్కువ మంది పుత్రులు కనాలంటే మనకున్నటువంటి పిల్లలు ఎవరైనా ఒక్కరు వెళ్ళి గయలో పిండం పెట్టినా ఇటు తల్లి తరపు వాళ్ళకి అటు తండ్రి తరపు వారిని ఇద్దరిని ఉద్ధరించిన వారు అవుతారని గయ గురించి చెప్పారు. మరొకటి గోకర్ణం. గోకర్ణంలో స్నానం చేస్తే ఏమవుతుందంట అంటే వెనకటి జ్ఞాపక శక్తి, గత జన్మలో మనకి ఏం జరిగిందో గుర్తుకు రావాలంటే గోకర్ణంలో స్నానం చేసి నియమనిష్టలతో అక్కడ కనుక భగవంతుని ఆరాధిస్తే వెనకటి జన్మ జ్ఞాపకం వస్తుందంట. సాగర సింధు సంగమం, సింధు నది సముద్రంలో కలిసే చోటిది. ఇక్కడ స్నానం ఆడిన వాళ్ళకి స్వర్గం లభిస్తుంది. శంఖకర్ణంలో శివ పూజ చేస్తే 10 అశ్వమేధాలు చేసినంత ఫలితం వస్తుంది. వసుధార, వసుసురం ఉంది కదా, ఈ రెండు తీర్థాలు అంటే వసుధార, వసుసరం, ఈ రెండిట్లో స్నానం ఆడితే ఐశ్వర్యవంతులు అవుతారు. ధనం కావాలంటే మాత్రం వసుధారకు వెళ్ళి అక్కడ దాని కింద స్నానం చేయాలంట. అలాగే బ్రహ్మతుంగంలో సేవిస్తే బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది. శక్రకుమారి, ఇది ఇంద్రదేవుని తీర్థం, ఇది ఇంద్రలోకం వెళ్ళడానికి దారిని చూపిస్తుంది. మలహారంలో అగ్నిదేవుణ్ణి అర్చిస్తే అక్షయం అవుతుంది, అంటే మన జీవితంలో కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక దేవకి నదిలో దేవతలతో సహా శివుడు ఉంటాడంట. అక్కడ స్నానం చేస్తే కోరిన కోరిక తప్పకుండా తీరుతుందంట. దేవిక, కామ్యకము, రుద్రతీర్థము, యాజనము, బ్రహ్మవాలుక ఇలాంటి ఏవైతే దీర్ఘ సత్రయాగాలు చేసినటువంటి పుణ్యం ఉంటుందో ఆ పుణ్యమంతా కూడా దేవికీ నదిలో స్నానం చేస్తే దొరుకుతుందంట. ఇక వినాశ తీర్థం, ఇక్కడ సరస్వతీ నదిలో స్నానం చేసిన వాళ్ళకి స్వర్గం లభిస్తుంది.
ఇక శాలూకిని నదిలో స్నానం చేస్తే 10 అశ్వమేధాలు చేసినంత పుణ్యం వస్తుంది. వరాహ తీర్థంలో స్నానం చేస్తే వరాహ తీర్థంలో ఆదివరాహుడు విష్ణుమూర్తి అవతారంలో ఉంటాడు కాబట్టి కోరిన ప్రతి కోరిక నెరవేరుతుంది. ఇక శ్రీతీర్థంలో స్నానం చేసి ఎవరైనా ధనవంతులు కావాలి, డబ్బు కావాలి అనుకునే వాళ్ళు శ్రీతీర్థంలో స్నానం చేస్తే శ్రీమంతులు అవుతారంట. ఇక ఎవరైనా సరే తాము అందంగా లేము, తమకు అందం కావాలి, అందవికారంగా ఉన్నాము, మరింత అందం కోసం తాపత్రయపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు శంకినీ తీర్థంలో స్నానం చేస్తే ఉత్తమ రూపం వస్తుందంట. పుండరీక తీర్థంలో శుక్ల దశమి నాడు స్నానం చేస్తే పుండరీక యజ్ఞం చేసినంత పుణ్యం వస్తుంది. అక్కడ వైతరణిలో స్నానం చేసి వెళ్తే ఎంత పుణ్యమో ఇక్కడ పుండరీక తీర్థంలో స్నానం చేయడం కూడా అంతే పుణ్యం. అలాగే కౌశికీ నది, వృషద్వతి నది ఈ రెండు నదులు కలిసే చోట స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయి. శ్రీకుంజకం సరస్వతీ నది ఉంది. అక్కడ సరస్వతీ నదిలో స్నానం చేస్తే సరస్వతి కటాక్షం లభిస్తుంది. ఇక పృథుకా తీర్థం, ఇది అన్ని తీర్థాలలో ఉత్తమమైనది. అన్ని తీర్థాలు దర్శించినటువంటి ఫలితం ఈ తీర్థంలో దక్కుతుందండి. ఇక దేవస్రవ అనేటువంటి సరస్వతీ నది ముందు ఒక పుట్టలోంచి అక్కడి నుంచే బయటకు వస్తున్నటువంటి నీళ్లు ఉంటాయంట. ఆ నీళ్లతో కనుక స్నానం చేస్తే మనకు ఇప్పటి వరకు చేసినటువంటి పాపాలన్నీ హరించుకుపోతాయి. ఇక సప్తగంగా సంగమం, త్రిగంగా సంగమం, శుక్రవస్తము, గగనజలము, గంగా సరస్వతి సంగమం ఈ తీర్థాలలో కనుక స్నానం చేస్తే ఖచ్చితంగా పుణ్యలోకాలకు వెళ్తారని సాక్షాత్తు భగవంతుడే చెప్పాడు. ఇక సరయూ నది దగ్గర ఉన్నటువంటి గోవ్రతవనంలో గోమాతలు ఈ రెండింటికి సంబంధించినటువంటి నదుల్లో స్నానం చేస్తే అశ్వమేధం చేసినంతవంటి ఫలితం దక్కడంతో పాటు వచ్చే జన్మలో మంచి బుద్ధితో పుడతారు. ఇక గౌతమ వనంలో అహల్య మడుగు ఉంటుంది. అహల్య మడుగులో స్నానం చేస్తే అప్పటి వరకు మనం మనసుతో చేసినటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. యక్షిణీ తీర్థంలో నీళ్లు తాగడం వల్ల బ్రహ్మ హత్య చేసినటువంటి పాపం పోతుంది. జనక తీర్థం, ఇక్కడ జనక మహారాజు ఎక్కడైతే దున్నాడో అదే చోటు, ఇక్కడ స్నానం చేస్తే విష్ణులోకం వస్తుంది. కంపన, మహానది ఈ రెండింటిలో స్నానం చేస్తే పౌండరిక యాజ్ఞం చేసినంత ఫలితం ఉంటుంది. ఇక దేవ పుష్కరిణి, మహేశ్వరీ పదం, మనుష్య పదం ఈ తీర్థాల్లో స్నానం చేస్తే అశ్వమేధం చేసినంత పుణ్యం. ఇక చంపకారణ్యంలో భారతాశ్రమం ఉంది. ఇక్కడ శివారాధన చేస్తే సూర్యలోకం వస్తుంది. కన్య సందేశంలో కన్యదానం చేస్తే అక్షయమైన పుణ్యం వస్తుంది. దేవకూటంలో స్నానం చేస్తే బ్రహ్మలోకం వరిస్తుంది. విశ్వామిత్రుడి మడుగులో స్నానం చేస్తే సాక్షాత్తు విశ్వామిత్రుడి కటాక్షమే ఉంటుంది. గౌరీ శిఖరకుండంలో స్నానం చేస్తే నదీ కూపంలో ఉన్నటువంటి పుణ్యఫలం అంతా కూడా ఇక్కడే దక్కుతుంది. సరస్వతిలో స్నానం చేస్తే విష్ణుదీపంలో ఉన్నటువంటి కుమారస్వామిని కొలువు చేసినంత పుణ్యం దక్కుతుంది. నంద, నందాలక, ఆకాశగంగా, గంగా సాగర సంగమం. ఈ తీర్థాల్లో స్నానం చేస్తే అశ్వమేధం చేసినంత పుణ్యం వస్తుంది. ఇక శ్రీ పర్వతం మీద సాక్షాత్తు దేవతలే ఉంటారు. అక్కడ కనుక స్నానాలు ఆచరిస్తే ఉన్నటువంటి పాపాలన్నీ తొలగిపోయి శివ కటాక్షం లభిస్తుంది. అలాగే గాయత్రి స్థానంలో 3 రాత్రుల నుండి గాయత్రి జపం చేస్తే అసలు ఇంకా మనకు మరో జన్మ ఎత్తాల్సిన అవసరమే ఉండదు. చిత్రకూటం దగ్గర మందాకిని ఉంది. ఆ మందాకిని నదిలో స్నానం చేసి భద్రస్థానంలో కుమారస్వామిని పూజిస్తే వచ్చే జన్మలో ఖచ్చితంగా మంచి స్థితిలో పుడతారు. ఇక అత్యంత గొప్పగా మహాభారతంలో చెప్పినటువంటి మరొక విషయం ప్రయాగ. ప్రయాగలో నివాసం ఉండడం అంటే 100 యజ్ఞాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో మనం ప్రయాగలో కొన్ని రోజుల పాటు గడిపితే అంత పుణ్యం వస్తుందంట. అక్కడ దేవతలు, మహాయోగులు, సిద్ధులు, సాధ్యులు, నాగులు వీరందరూ ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఆ పుణ్యఫలమంతా అక్కడ ఉంటుంది. అక్కడ కనుక కొన్ని రోజులు గడిపి ఆ భగవంతుని పూజించి 4 వేదాలను క్షుణ్ణంగా చదివి అన్ని రకాలైనటువంటి పురాణాలను కనుక మనం పఠించగలిగితే ఇప్పటి వరకు భూమి మీద చేసినటువంటి పుణ్యఫలం అంతా కూడా వచ్చి పాపాలన్నీ తరివించిపోయి మరొక జన్మ అండకుండా సాక్షాత్తు దైవంలోనే లీనమైపోతామని చెప్పేసి ప్రయాగ గురించి చెప్పడం జరిగింది. సో మొత్తంగా ఇది తీర్థకీర్తనం మనకు మహాభారతంలో ఉండేది. ఇలా నారదుడు తీర్థయాత్రల గురించి చెప్పిన తర్వాత, ఈ తీర్థయాత్రల గురించి విన్న తర్వాత ధర్మరాజు భౌమ్యుని పిలుస్తాడు. భౌమ్యుని పిలిచి, మన అర్జునుడు వెళ్ళి 6 సంవత్సరాలు అవుతుంది, పాశుపతాస్త్రం తీసుకురావడానికి వెళ్ళి ఇంకా అక్కడే ఉన్నాడు, స్వర్గంలో ఉన్నాడు కాబట్టి ఎప్పుడొస్తాడో తెలియదు. అలా అని మనం ఇక్కడే కూర్చోవడం ఇంకా సరైనది కాదు, మనం కూడా తీర్థయాత్రలకు వెళ్దాము, అంటే తీర్థ స్నానాలు చేద్దాము, పుణ్యక్షేత్రాలను దర్శించుకుందాము, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు తీసుకుందాము అని చెప్పేసి ధౌమ్యుడికి చెప్తాడు. అంటే ఇప్పటి వరకు కామ్యకవనంలో ఉన్నటువంటి pandavulu ఇక తీర్థయాత్రలకు వెళ్ళాలనుకుంటారు. మరి వీళ్ళు తీర్థయాత్రలకు ఎలా వెళ్తారు, అదేవిధంగా అర్జునుడు ఎప్పుడు వచ్చి వీళ్ళని కలుస్తారు, నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.
నేను Mahabharatham ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే Mahabharatham ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.